ఆ కుక్కపిల్ల ఆ గోడల మధ్య ఎలా ఇరుక్కుపోయిందో తెలియదు కానీ ఒక రోజంతా నరక యాతన అనుభవించింది. పది రోజుల కుక్క కూన తల్లికి దూరం కావడంతో రోదించింది. ఎట్టకేలకు కుక్కపిల్ల బాధను గమనించిన స్థానికులు Stray Animals Foundation of India సంస్థకు సమాచారం ఇచ్చారు. ఆ సంస్థ ప్రతినిధి వచ్చి పరిశీలించగా రెండు ఇరుకైన ఇంటి గోడల మధ్య కుక్కపిల్ల ఇరుక్కొని పోయినట్టు గమనించారు. వెంటనే ఫైర్ డిపార్ట్మెంట్కు సమాచారం అందించారు. ఫైర్ డిపార్ట్మెంట్ రెస్క్యూ టీం అక్కడికి చేరుకుని కుక్కపిల్లను బయటకు తీసేందుకు ప్రయత్నించింది. అయితే రెండు గోడల మధ్య ఇరుక్కుని పోవడంతో గోడలను పగలగొట్టి కుక్కపిల్లను బయటకు తీశారు. కుక్కపిల్ల అనే తేలికగా తీసుకోకుండా రెస్క్యూ టీం వచ్చి కాపాడినందుకు స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. బయటకు వచ్చిన కుక్కపిల్ల తన తల్లి కుక్కతో పాటుగా మిగతా కుక్కపిల్లలతో ఆడుకుంటూ వెళ్ళిపోయింది.